తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో సంక్షేమ పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి మరో కార్పొరేషన్ వచ్చింది. సోమవారం రోజున మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కార్పొరేషన్ మేయర్గా తోటకూర అజయ్ యాదవ్, డిప్యూటీ మేయర్గా కొత్త శ్రవంతి కిషోర్ గౌడ్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మలిపెద్ద సుధీర్ రెడ్డి, తోటకూర వజ్రేష్ యాదవ్, సత్యనారాయణ, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి, తుంగతుర్తి రవి, ఘట్కేస్కర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కర్రే రాజేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వస్తలేదన్న. ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ దాదాపు పది సంవత్సరాల నుంచి వెనుకబడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని బట్టి మేయర్గా అజయ్ యాదవ్ గారిని, డిప్యూటీ మేయర్గా శ్రవంతి గారిని ఇచ్చిన ఈ అవకాశం సీఎం గారికి ఎప్పటికీ రుణపడి ఉంటామని తెలియజేస్తూ, అలాగే ఇక్కడ స్థానిక మేడ్చల్ ఇన్ఛార్జ్ జంగన్న గారికి, సుధీరన్న గారికి, పార్టీ అధ్యక్షులకు మరియు ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్క కార్పొరేటర్కు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తప్పకుండా మాకు ఇచ్చిన ఈ బాధ్యతని తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఎప్పటికీ రుణపడి బోడుప్పల్ అభివృద్ధి ఒక పది సంవత్సరాల కింద ఒక స్కాచ్ అవార్డు వచ్చింది. మళ్ళీ మేయర్ గారు ఇప్పుడే ఇప్పుడే డిసైడ్ చేశారు తాయ్ బజార్ చిన్న చిన్న చిరు వ్యాపారాలది ఇలానే ప్రతి ఒక్క డి డిసిషన్ కార్పొరేటర్ సహకారంతో మేయర్ గారి వెనుకల అందు ఆయన అడుగుజాడల్లో నడుస్తామని తెలియజేస్తూ ప్రతి విషయానికి సహకరిస్తూ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సీనియర్ పార్టీ నాయకులకు, మహిళలకు, యూత్ కాంగ్రెస్ ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
తో నూతనంగా ఎన్నుకున్న మేయర్ గారికి మరియు అందరు కార్పొరేటర్లు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకర్తలు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, బో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ, మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు నమస్కారం అండి. నా ఏదైతే నా పైన పెట్టుకున్న నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను తప్పకుండా సద్వినియోగం చేసుకుంటానని, అలాగే మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఈ డెవలప్ డెవలప్మెంట్ విషయంలో కానీ అన్ని విషయాలు కానీ ముందుకు తీసుకెళ్తాను.
మన మేయర్ గారు, కార్పొరేటర్ సహకారాలతో ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను. అలాగే నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి తప్పకుండా ధన్యవాదాలండి. Thank you.
మొన్న ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈరోజు నూతనంగా నన్ను మేయర్గా మా కార్పొరేటర్లు అందరూ కలిసి ఏకవచంగా నన్ను నన్ను ఎన్నుకున్నారు. అందరు కార్పొరేటర్లకి ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను నమ్మి నా చిన్న ఏజ్లా నాకు ఇంత పెద్ద బరువు పెట్టినందుకు నేను కంపల్సరీగా వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని హండ్రెడ్ పర్సెంట్ నిరూపిస్తాను. నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన అరాచకాలన్నీ అన్నీ తీస్తాం. అయినా ఒక్క డెవలప్మెంట్ పని కానీ ఒక నిధులు కానీ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కి ఒక్క రూపాయి కూడా తీసుకొని రాక అన్ని మున్సిపాలిటీ నిధులతోనే ఇక్కడ పెత్తనం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి కష్టపడి అందరం కార్పొరేటర్ రిక్వెస్ట్ చేసి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కి ప్రత్యేకమైన ఫండ్ తీసుకొచ్చి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఒక ఎస్ఎన్డిపి డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అట్లనే హెచ్ఎండి హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ వర్క్స్ కానీ, ఇవన్నీ చాలా పనులు పెండింగ్ ఉన్నాయి మనకి. ఇప్పుడు గతంలో మా మదరు సర్పంచ్ ఉన్నప్పుడు, నరసింహరెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడే ఈ మున్సిపల్ ఆఫీస్ కానీ ఇక్కడ బోడుప్పల్లో సరైన డ్రైనేజ్ సిస్టమ్ అప్పుడు పెట్టినాం. అప్పటిది ఇప్పటికీ యూజ్ చేస్తున్నారు. అంటే వాళ్ళ ముందు చూపు ఇంతగానం ఉంది. సో ఇప్పుడున్న నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కొత్త కొత్తగా అందరూ వచ్చారు. అంటే జన సమీకరణ పెరిగింది. ఇక్కడ దాదాపు రెండు లక్షల మంది నివసిస్తున్నారు. ఇక్కడ సరైన డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఇప్పుడు మా గవర్నమెంట్లో hundred percent drainage system, water works, అట్లే రోడ్స్ ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం. ఇంకోటి ఏంటంటే మా మా గతంలో మాజీ మన గతంలో ఇక్కడ మన ఎంపీ గారు రేవంత్ రెడ్డి గారు చేసి ఇక్కడ ఉన్న సమస్యలు మొత్తం అతను తెలుసు, సీఎం గారికి తెలుసు. కాబట్టి మేము అందరం కలిసి పోయి రిక్వెస్ట్ చేసి సీఎం గారిని ప్రత్యేకమైన నిధులు తీసుకొస్తాం. అలానే ఇక్కడ ఉన్న చిరు వ్యాపారులకి ఒక చిన్న ఒక మంచి మాట ఏంటంటే ఇప్పటి నుంచి బోడుప్పల్లో తాయి బజార్ ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నివసించే వ్యక్తులందరూ ఇక్కడి నుంచే వచ్చి ఇక్కడ వంద గాలు నూట యాభై గాలు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఇక్కడ ఉన్న అందరూ ఉంటారు. సో వాళ్ళకి తాయి బజార్ లాంటిది ఇవాళకే ఎండ్ అయిపోతుంది కాబట్టి ఇంకా బోడుప్పల్లో తాయి బజార్ ఉండదు. నాకు సహకరించిన కార్పొరేటర్లు అందరికీ స్పెషల్గా మా నరసింహారెడ్డి తాత గారికి, అలానే మా ఇన్ఛార్జ్ మా ఫాదర్ గారికి, అట్లనే మన ఇన్ఛార్జ్ మంత్రి గారికి అందరికీ thank you.